ఇవి ఏంటని చూస్తున్నారా? వడ్లండి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చాలా రోజుల నుంచి వడ్లు ఇక్కడే ఉంచుకున్నాము. అవి తీసుకెళ్ళడానికి మాకు ఈ రోజు అయితే కుదిరింది. అందుకని మా బాబు నేను వచ్చాము. చూడండి మా బాబు ఏం చేస్తుండో. ఇవైతే ఎత్తేసి ఇంటికి తీసుకెళ్తాము. ఇక్కడ ఎవ్వరు తీసుకెళ్లరని చెప్పాను కదా, ఒక్కరు కూడా ముట్టుకోలేదు. కానీ రెండు ఎలక పిల్లలు ఉన్నాయి, అవైతే తినేసినట్టున్నాయి. వాటిని మా బాబు తోలేసిండు. ఇప్పుడైతే ఇవి ఎత్తేసి సగం ఎత్తాము, మొత్తం ఎత్తేసి ఇక్కడే పెట్టేసి ఇంటికి వెళ్తాము. ఇవి తీసుకెళ్ళడానికి బండికైతే చెప్పాము, వాళ్ళైతే పొద్దున వస్తారట. అందుకనేసి ఇక్కడే పెట్టేసి బరకం కప్పేస్తాము. ఇక్కడ మిషన్ కోసిన తర్వాత కొన్ని పన్నలైతే మిగిలినాయి, అవి కూడా ఇక్కడ ఉన్నాయి కదా, రేపు వచ్చి అయితే నేను కొడతాను. తమ్ముడు, అమ్మ, నాన్న ఇక్కడ పోస్తున్నారు. మా బాబు కూడా వాళ్ళకి హెల్ప్ చేస్తుండు. చూడండి నాన్న అయితే కుడుతుండు. ఇలానే కుడతారా? మా నాన్న అయితే ఎప్పుడు మాకు ఇలానే కుట్టిస్తారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.